వినాయకుడి తలను శివుడు నరికిన తర్వాత అది ఎక్కడ పడింది? ఆ తరువాత అసలు తల ఏమైంది? ఇదేం ప్రశ్న అనుకోవద్దు. బొజ్జగణపయ్యకు ఏనుగు తల ఎలా వచ్చిందో చాలామందికి తెలుసు. కానీ శివుడు తన కొడుకే అని తెలియక కోపంతో గణేశుడి తలను ఎక్కడ నరికాడు? ఆ ప్రదేశం ఎక్కడ ఉంది? అసలు తల ఏమైందనే ప్రశ్న చాలామంది భక్తుల మదిని తొలుస్తూ ఉంటుంది. ఎందుకంటే వినాయకుడి కథను విన్నా, చరిత్రను చదివినా పుణ్యం వస్తుందని, కోరుకున్న కోరికలు తీర్తాయని చెబుతూ ఉంటారు పండితులు. అసలు వినాయకుడి గురించి ఎవరికీ తెలియని కథను ఈ స్టోరీలో చూద్దాం. ఒకరోజు సాయంత్రం వేళ ఒంటికి పసుపు రాసుకుంటున్న పార్వతీదేవి అదే పసుపుతో ఒక బొమ్మను చేసి ప్రాణం పోసింది. అతడే గణేశుడు. అయితే తాను స్నానానికి వెళ్తున్నాను, ఎవర్నీ లోనికి రాకుండా ద్వారం దగ్గర కాపలాగా ఉండమని కొడుకుకు చెప్పి స్నానానికి వెళ్ళింది పార్వతీదేవి. ద్వారం దగ్గర దర్జాగా కూర్చున్నాడు గణేశుడు. ఎవరు వచ్చినా లోనికి వెళ్లకుండా ఉండేందుకు ద్వారపాలకుడిగా ఉన్నాడు. ఆ సమయంలోనే శివుడు వేగంగా ఇంట్లోకి వెళ్లేందుకు ద్వారం వద్దకు రాగా గణేశుడు అడ్డుకుంటాడు. మా అమ్మ స్నానం చేస్తోంది, ఒకవేళ కలవాలనుకుంటే ఆమె వచ్చే వరకు బయటే ఉండు అని చెబుతాడు. నా ఇంట్లోకి నన్ను వెళ్లకుండా అడ్డుకుంటున్నావెందుకు? నేను పార్వతి భర్తను, నన్ను లోనికి అనుమతించమని ముద్దు చేస్తూ అడుగుతాడు శివుడు. అయినా గణేశుడు పట్టించుకోడు. నువ్వెవరో నాకు తెలియదు, మా అమ్మ ఎవ్వర్నీ లోనికి రానివ్వద్దని చెప్పింది, మా అమ్మ మాటే నాకు శిరోధార్యం, నేను రానివ్వనంటాడు. ఎంత సర్ది చెప్పినా వినడు. దీంతో గణేశుణ్ణి భయపెడతాడు శివుడు. అయినా భయపడడు. చివరకు ఏకంగా శివుడితోనే యుద్ధానికి సిద్ధమవుతాడు. కానీ లోనికి మాత్రం పంపనంటాడు. దీంతో శివుడికి ఓపిక నశించిపోతుంది. చూస్తే బాలుడు, కానీ తన స్థాయికి మించి తనెవరో తెలియకుండా ప్రవర్తిస్తున్నాడని ఆగ్రహంతో రగిలిపోతాడు. మరోవైపు తన శక్తినంతా కూడదీసుకుని ఏకంగా శివుడితో యుద్ధం చేస్తాడు. ఇక లాభం లేదని ఏకంగా కోపంలో త్రిశూలం విసిరితే గణేశుడి తల ఎగిరి కైలాసాన్ని దాటి వెళ్ళిపోతుంది. ఇంతలో పార్వతి వచ్చి తలలేని కొడుకును ఒడిలోకి తీసుకుంటుంది. మన బిడ్డను ఇలా కోపంతో చంపుతావా అంటూ దుఃఖిస్తుంది. ఆ తర్వాత విషయం తెలిసిన శివుడు ఆవేదన చెందుతాడు. కానీ పార్వతి కోపాన్ని, బాధని ఎన్ని మాటలు చెప్పినా తగ్గించుకోలేకపోతాడు. ఇక చేసేది లేక మళ్ళీ ప్రాణం పోస్తానని చెప్పి గణేశుడి తలను వెతికి తీసుకురమ్మని భటులను పంపుతాడు.
కానీ వాళ్ళు ఎంత వెతికినా కూడా దొరకదు. ఉట్టి చేతులతో తిరిగి వస్తారు. చివరకు బ్రహ్మ సలహాతో ఏనుగు తలను తీసుకుని వస్తారు. ఆ తలనే గణేశుడికి అమర్చి ప్రాణం పోస్తాడు శివుడు. అంతేకాదు, అతీతమైన శక్తులను ప్రసాదిస్తాడు. దేవతలే మొదట పూజించే దేవుడిగా కీర్తి సంపాదిస్తాడని, అతణ్ణి తలుచుకున్న వారికి ఆపదలు రావని, జ్ఞానానికి బుద్ధిమంతుడికి ప్రతీకగా నిలుస్తాడని శివుడు ఆశీర్వదించి మహాశక్తులను ఇస్తాడు. దీంతో వినాయకుడు విఘ్నాలు తొలగించే దేవుడిగా కీర్తి సంపాదించాడు. ఈ కథ మనందరికీ తెలిసిందే. కానీ పార్వతి స్నానం చేసిన చోటు శివుడే కైలాసం నుంచి వచ్చి గణేశుడి తల నరికిన అసలైన స్థలం ఎక్కడ ఉందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇది నిజం. శివుడు స్వయంగా నడిచిన నేల, బాలగణేశుడు శివుడికి యుద్ధం జరిగిన స్థలం ఎక్కడో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఉత్తరాఖండ్లోని పాతాళ్ భువనేశ్వర్ అనే గుహ దగ్గరే శివుడు తన కొడుకు గణేశుడి తలని నరికాడు. ఈ గుహ మొత్తం లైమ్ స్టోన్తో ఉంటుంది. పర్యాటకులు చాలా తక్కువ మంది వస్తూ ఉంటారు. గుహలోనికి కొద్ది దూరమే అనుమతి ఉంటుంది. ఆ తరువాత మానవ మాత్రులు వెళ్ళలేరు. ఆ గుహ పాతాళ లోకానికి దారి అని చెబుతారు. లోపల భయంకరమైన పాములు, ఇతర క్రిములు ఉంటాయి. దానికి చివరి వరకు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అయితే పార్వతీదేవికి అందమైన కొలను ఈ గుహ లోపలే ఉంది. అక్కడే కొలను పక్కన పసుపుతో గణేశుణ్ణి తయారు చేసింది. ఆ బొమ్మకు ప్రాణం పోసి గణేశుణ్ణి గుహ బయట కాపలాగా ఉంచింది పార్వతీదేవి. అక్కడే తండ్రి కొడుకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. పితోర్గఢ్ జిల్లాలోని గంగోలీహాట్కు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ పాతాళ గుహ ఉంది. కైలాసం తర్వాత శివుడికి ఇష్టమైన ప్రదేశం ఇదే. శివుడు పార్వతిలు ఎక్కువగా ఈ పాతాళ గుహ లోపల ఏకాంతంగా గడిపేవారట. ఈ గుహ లోపలికి దేవాది దేవతలు కూడా వెళ్ళలేరు. కేవలం శివుణ్ణి స్మరించుకుంటే తప్ప ఆ తర్వాత ఆ దేవదేవుడి అనుమతి తరువాత వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే శివపార్వతుల నివాస స్థలమని ఆధారాలేంటని అందరికీ అనుమానం రావడం ఖాయం. స్కంద పురాణంలోని ఈ ప్రాంతాన్ని గుర్తించారు ఆది శంకరాచార్యులు. అతను లోనికి వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ ఆ రోజుల్లోనే అతీంద్రియ అద్భుతమైన శక్తులు ఆయన్ను అడుగు కూడా లోనికి పెట్టనివ్వలేదట. పైగా కిలోమీటర్ పొడవైన పాములు, వింత జీవులు వెలుగులో మరో లోకాన్ని కలిగి ఉన్నాయని ప్రసిద్ధి.
అయితే శివుడు తన కొడుకు గణేష్కు ఏనుగు తలను పెట్టిన మరుసటి రోజు తల దొరికింది. దానిని భటులు తీసుకువచ్చి గుహ లోపల ఉన్న గుడిలో ఉంచారని స్కంద పురాణంలో ఉందని ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. అంటే నిజమైన గణేశుడి తల అక్కడే ఉందన్నమాట. ఇంతటి పవిత్ర స్థలం మనకు దగ్గరలో ఉండటం నిజంగా మన అదృష్టం అంటారాయన. మనం ప్రతి ఏటా వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటాం. కానీ ఈ అపురూపమైన పరమ పవిత్రమైన స్థలం గురించి తెలియకుండానే పూజలు చేస్తూ ఉంటాం. ఒక్కసారైనా సరే జీవితంలో ప్రతి హిందువు చూసి రావాల్సిన పవిత్ర స్థలం ఈ పాతాళ భువనేశ్వర్ గుహ.